ఆ సార్ కూడా పోటీలో ఉన్నారు. సో హైదరాబాద్ నుంచి వచ్చిండు. అయితే అంకాపూర్ స్పెషల్ కదా, అయితే ఆర్మూర్లో కొరియర్ వచ్చింది. అక్కడ చిన్న ఇంటర్వ్యూ ఉంటే చేసుకొని వచ్చినాం.
కూర్చోండి.
ఓట్లు మన పని చేయాలా?
మీకు ఓటు కోసం కాదు, ముందు ఈ ఊర్లో మీకు ఇచ్చిపోదామని వచ్చిన. నాకు మీకు ఓటు కోసం కాదు నేను ఇచ్చింది. అంకాపూర్ మీ పెద్దలు, మీ గురించి ఎప్పుడు వింటా ఉంటాం.
అదే అదే
సరే నా డబ్బా ఈయనే ఇప్పి ఇక్కడ స్టార్ట్ చేసి పోదామని వచ్చిన. మీకు ఓటు ఉండి చూసిన పెద్ద మనుషులు ఈయనే ఉన్నారు.
ఏ అంత పెద్ద ముఖ్యమంత్రి
కూర్చోండి.
ముసలోళ్ళం కదా.
నా పేరు ఆహా, మీ ఓటు కోసం కాదు, మీ ఆశీర్వాదం కోసం ముందు మీకు ఇచ్చిపోదామని వచ్చిన. మీకు ఓటు లేదని నాకు తెలుసు, ఇది పట్టభద్రులది, కానీ అన్ని రాజకీయాల కోసం కాదు కదా.
పట్టభద్రులే వేయాల.
వెయ్యాలే కానీ పెద్ద మాది హన్మకొండ, ఎప్పుడు అది హన్మకొండ జిల్లా.
నువ్వు ఎక్కడ, ఎవరు? అచ్చా అచ్చా.
ఇప్పుడు అది పాత కరీంనగర్లో
ఇప్పుడు మీకు ఎక్కడి నుంచి చేసినా ఓట్లు వస్తాయా?
వస్తాయి వస్తాయి, ఈయనే ఉంటుంది, అంకాపూర్నే ఉంటుంది.
ఇక్కడ నుంచి చేసినా వస్తాయా? అట్లనా?
అయితే మీరు పెద్దలు, మీ ఆశీర్వాదం కోసం మీకు ఓటు ఇచ్చినాను కాదు, మీ ఆశీర్వాదం కోసం మీకు ఇచ్చిన అంతే.
అంతే అంతే.
నాకు సెంటిమెంట్ అనిపించింది.
నాలుగు జిల్లాలో
అవును, 4 జిల్లాల ఓటర్లు వేస్తారు.
కరెక్ట్, జబర్దస్త్. కూర్చో, నువ్వు కూర్చో, కూర్చో చెప్పు.
కూర్చో సార్.
నేను రెండో జిల్లాలో అనుకున్నా.
నాలుగు జిల్లాలు. కాకపోతే నేను గెలవాలని మీరు కోరుకోవాలి అంతే, మీరు ఓటేసే అవసరం లేదు, నేను గెలవాలని మీరు కోరుకోవాలి.
అంతే అంతే. మేము అనుకుంటున్నాం నువ్వే గెలుస్తావు.
అంత మించి ఏం లేదు. అవునా, నేను ఎన్ని రోజులు చేసిన కార్యక్రమాలు ఇది. ఇది మాది. నా పేరు బక్క జడ్సన్, సీరియల్ నంబర్ 6. మీరు మనసులో నేను గెలవాలని కోరుకున్నాను, అంతకు మించి నాకేం వద్దు.
అంతే అంతే. అగో మరి చేతగాని గెలిస్తేనే గొప్ప కదా.
నీ అసలు గెలిస్తే నాలుగు పనులు చేపిస్తావు.
అవునా, చేసిన ఇదివరకు మనం చాలా పనులు చేసిన, చాలా కొట్లాడినా.
గట్లా చేయాలా.
ఈరోజు మీరు తెలుస్తుంది, బక్క జడ్సన్ అని చెప్తే తెలుస్తుంది.
అదే
ఇక్కడికి వచ్చిపోయినంటేనే ఇక వేరే ఉంటుంది అది. నేను ఇక్కడ వచ్చినాక ఆడ చూస్తే ఈ డబ్బా ఆర్మూర్ బస్ స్టాండ్లో తీసుకోగానే ముందు అంకాపూర్ దగ్గరనే ఉంది కదా, ఆడ ఎట్లా ఓపెన్ చేయాలని తిరుగుతుంది ఇట్లా. పెద్ద మనుషులు ఆశీర్వాదాలని మీ దగ్గరనే ఉంటాయి.
రోజు కూకున్నాం సార్.
మీ దగ్గర ఆశీర్వాదం మీ మనసులో అనుకుంటే అయిపోతుంది. కానీ మీకే ఇద్దాము, నాకు తెలుసు అక్కడ ఓట్లేదని, అయినా కానీ మీకు ఇద్దామని చెప్పి వచ్చిన.
అంతే అంతే.
మీ పేరు దేశం అంతా తెలిసి ఇవ్వాలి, మీ ఊరి పేరు. కాబట్టి నా అదృష్టం మీ దగ్గరకు వచ్చి నువ్వు నన్ను ఆశీర్వదించమనడం నా అదృష్టం.
గెలుస్తావు, గెలుస్తావు అన్న.
అవునా? తప్ప మీ ఆశీర్వాదం అంతా అన్నా.
ఏ ఊరి అంతా 27 ఉన్నది కదా.
90% అయితే నువ్వు.
27కి ఎలక్షన్, 6 సీరియల్ నంబర్ కూడా 6.
సీరియల్ నెంబర్ అంటే ఆడికే గుద్దల్లా?
కృతజ్ఞతలు అన్న.
ఇది ఇది అదే అదే ఇది.
ఆరుకు.
అదే అదే.
ఆరుకు.
ఆరు మీద గుద్దాల.
అంతే.
ఇప్పుడు చదువు నేర్చిన వాళ్ళు అందరా?
డిగ్రీ చేసిన వాళ్ళందరూ, ఓటు నమ్మేది వాళ్ళందరూ దీనికి ఓటే ఇవ్వాలి.
డిగ్రీ చేసిన వాళ్ళు, చదువు నేర్చిన వాళ్ళు వారు. డిగ్రీ.
డిగ్రీ అంటే ఇప్పుడు మా మన్మలు డిగ్రీ నేర్చింది.
వాళ్ళు వేయాలి.
మనవాడు ఉంటే మనవనికి చెప్పుండ్రి, మనవాడు ఉంటే మనవనికి చెప్పుండ్రి.
ఇద్దరు మన్మలు హైదరాబాద్లో.
బీటెక్ చేసిన వాళ్ళు అంతా కదా.
అంతే. బీటెక్ చేసినా ఇంటర్ చేసినా ఎవరున్నా బక్క జడ్సన్ మీ ఇంటికి ఊరికి వచ్చిపోయిందని చెప్పుండ్రి చాలు.
చెప్తా.
మేము ఆశీర్వదించిన ఆయన గెలవాలని కోరుకున్నామని చెప్పు చాలు.
మంచిది.
రైటే, అందరికీ నమస్కారాలు.
నమస్తే.
నమస్కారం, నమస్కారం, నమస్కారం.
మా ఉత్తగాళ్ళకి ఇస్తే.
అదే చెప్తాం కదా నీ మన్మడికి.
అది వేరే ఉంటుంది.
అవునే.
పెద్ద.